కంటైనర్ వివాదంపై టీడీపీకి వైవీ సుబ్బారెడ్డి కౌంటర్ ఇచ్చారు. విశాఖ పోర్టుకు వచ్చిన డ్రగ్స్ కంటైనర్ లోకేష్ బంధువులదే అంటున్నారు వైవి. అందుకే ఏ కంటైనర్ ని చూసినా టీడీపీకి అనుమానమే అన్నారు. నిన్న సీఎం క్యాంప్ ఆఫీస్కు వచ్చిన కంటైనర్లో ప్రభుత్వ శాఖలకు అవసరమైన ఫర్నిచర్ ని తీసుకెళ్లారు అని చెప్తున్నారు వైవీ సుబ్బారెడ్డి. కంటైనర్ విషయంలో అనవసర రాద్ధాంతం చేస్తున్నారన్నారు వైవి.
ఆయన బ్రెజిల్ నుంచి డ్రగ్స్ ఎవరు ఇంపోర్ట్ చేశారో ఎవరు తెచ్చారో కూడా ఆయనకు తెలుసు కదా, వాళ్ళ బంధువులే కదా. అందుకని ఈ కంటైనర్లో కూడా ఏమున్నాయో ఏందో ఆయనకు తెలుసు కాబట్టే ఆయన దాని గురించి మాట్లాడుతున్నారు. అదేదో ప్రభుత్వ శాఖలకు సంబంధించిన కంటైనరు సామాను ఏదో తీసుకొచ్చిందో దానికి ఇంత పెద్ద ఇష్యూ రాద్ధాంతం. ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి అక్కడ, ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయాలు, వాటికి అవసరమైన సామాగ్రి తీసుకొచ్చిందో ఏం తీసుకొచ్చిందో దానికి పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరమే ఉంది. వాళ్ళలాగానే అన్ని కంటైనర్లో డ్రగ్స్ వస్తాయని వాళ్ళ బంధువులు ఏదైతే డ్రగ్స్ చేశారో అదేవిధంగా అందరూ చేస్తారని భావిస్తే ఎట్లా? ఆయనకు అవగాహన ఆ మాత్రం ఉందని మనం అనుకోవాలి. ఆయన మంత్రిగా చేశాడు కానీ ఎప్పుడన్నా చట్టసభలోంచి ఎన్నికై మంత్రి అయ్యాడా? దొడ్డిదారిన మంత్రి అయ్యాడు కాబట్టి ఆయనకి ఆ విషయాలపై అవగాహన తక్కువ ఉందనేది ప్రజలకు.